Welcome to Sakshi 3TV news. తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడంతో కర్నూలు తెలుగుదేశం పార్టీ నాయకులు సంబరాల్లో మునిగి తేలారు. కర్నూలు ఎమ్మెల్యే టీజీ భరత్ను తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు భారీ ఎత్తున ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే టీజీ భరత్ తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకున్నారు.
కర్నూలు ఎంపీగా బస్తిపాటి నాగరాజు ఎన్నికైనందున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆయనకు సన్మానించారు. కోడుమూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించినందుకు మామిదాలపాడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ దివంగత నేత మాజీ మంత్రి రాంభూపాల్ చౌదరి కుమారులు సుమన్ చౌదరి, నవీన్ చౌదరి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోదీ, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ చిత్రపటాలకి పాలాభిషేకం చేశారు. రాష్ట్ర చరిత్రలో తెదేపాకు భారీ ఘన విజయం ఇచ్చినందుకు వారు రాష్ట్ర ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు.
అందరూ కొంచెం బయట ఉండండి.
Congratulations. Very proud of you.
Sir, ready?
సంతోషపడతాం.
Hello AP, hello AP, hello AP, hello AP, hello AP.
Chandrababu.
Hello AP. Nara Chandrababu Naidu గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి.
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడానికి కారణం ఆంధ్రప్రదేశ్ ప్రజలు మౌనంగా ఉండి ఓటు రూపంలో, బ్యాలెట్ రూపంలో వారి నిర్ణయాన్ని తెలియజేశారు. ఈరోజు కర్నూలు జిల్లాలో ముఖ్యంగా ఎప్పుడూ లేనంత విజయం తెలుగుదేశం పార్టీకి భారీ ఎత్తున విజయం దక్కింది. ఎప్పుడు చరిత్రలో ఎన్నడూ ఎరగని విజయం తెలుగుదేశం పార్టీ చూసింది. దీనికంతటికి కూడా ప్రజల విశ్వాసం కారణం. అభివృద్ధి వైపు ప్రజలు ఉన్నారు. దుష్టపాలన అంతమైంది. ఈరోజు మంచి రోజులు వచ్చినాయి మన రాష్ట్రానికి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. మన రాష్ట్రానికి భవిష్యత్ బాగుంటుంది. అందరూ మన రాష్ట్ర ప్రజల భవిష్యత్తు, మనకు ఒక రాజధాని అంటూ వస్తుంది. రేపొద్దున అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. రాష్ట్రం బాగుపడుతుంది. ఇంత ఘన విజయానికి కారణమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మరోసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ,
రాష్ట్రంలో 164 సీట్లు సంపాదించి ఘన విజయం సాధించినారు. మోడీ గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ గారు అందరి ఆధ్వర్యంలో జరిగిన ఈ ఎలక్షను బ్రహ్మాండమైన గెలిపించినందుకు గ్రామ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి అభినందనలు తెలుపుతున్నాను. అంటే ఎంపీ కోటి, ఎమ్మెల్యే కోటి ఏమని ప్రజలందరూ ప్రతి ఇంటికి తిరిగి సూపర్ 6 కార్డులు ఇచ్చి బహిరంగంగా బయట పడకుండా, బయట చెప్పి కూడా భయపడకుండా ఇచ్చి తిరిగినాము. వైసీపీ అందరూ కలిపి ఐకమత్యంగా, ప్రజలు ఐకమత్యంగా ఇంటింటికి తిరిగి సూపర్ 6 కార్డులు పంచినాము.